నమస్తే అండి.
నమస్కారం.
జగన్ సభ పెడితే చెట్లను నరికి పర్యావరణాన్ని నాశనం చేస్తున్నాడు, మరి ఏమంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు చెట్లు నరుకుతున్నారని అంటున్నారు. సరే, మేమేమంటామంటే హెలికాప్టర్ ల్యాండ్ అయ్యేటప్పుడు మంచి షెడ్లో ఉంటాయి, మాకు కొద్దిగా భయం ఉంటుంది కాబట్టి అందుకోసమనే పర్యావరణానికి ఇబ్బంది లేకుండా నేను నరుకుతున్నాం అంతే.
మరి అయితే రుషికొండకు గుండు కొట్టి పర్యావరణాన్ని నాశనం చేస్తున్నాడు, మరి దానిపై ఏమంటారు?
రుషికొండను గుండె కొట్టినాం బా, ఆడ పెద్దదిగా ఇల్లు కట్టుకుంటున్నాము, ఒక రొంత ఇంకా కొద్దిగా ఎక్కువ స్థలం కావాలని చెప్పి తోసినాం అంతే. జేసీబీలు పెట్టి కిందికి దిగదోసి అంతా కూడా మేము లెవెల్ చేసాం. అది కూడా తప్పు పట్టుకుంటే ఎట్టయా మీరు?
మరి అయితే మడ అడవులను ధ్వంసం చేసి పర్యావరణాన్ని నాశనం చేస్తున్నాడు, మరి దీనిపై ఏమంటారు?
సరే, ఇప్పుడు నువ్వు ఏమంటావో, ఎర్రచందనం దోచారు, అడవులన్నీ దోచున్నారు, ఇదే కదా నువ్వు చెప్పబోయేది. నీకు నేను అన్నిటికీ ఒకటే క్వశ్చన్ చెప్తా చూడు, మాకు ఎక్కడైనా సరే పచ్చగా ఉంటే నచ్చదు, పచ్చగా ఉండకూడదు అంతే. చెట్లు ఉండకూడదు, ఏం ఉండకూడదు,
అంటే రాష్ట్రంలో ప్రజలు కూడా పచ్చగా ఉండకూడదా?
పచ్చగా ఉండకూడదు. అది మా యొక్క పార్టీ సిద్ధాంతం
అంటే మీ పార్టీ కలర్ మాదిరి బ్లూ కలర్లో ఉండాలంటారా?
అంతే. బులుగు అయిపోవాలి అంతా కూడా, రాష్ట్రం అంతా బులుగు మహిమే. పచ్చగా ఉంటే మాకు నచ్చదు.
మరి అయితే ఎర్రచందనం చెట్లను కూడా నరికేస్తూ ఉన్నారు.
నరికిన మనుషులు కాదు నరికింది, ఎర్రచందనం చెట్లు నరికినావు, ఏమి తప్పు అయింది నీకు ఇప్పుడు? ఏడబ్బే నీకు అంత బాధ, ఏమి నీకు అంత బాధ అంటున్నా. ఎర్రచందనం చెట్లు ఏమి నువ్వు వేసా, నువ్వేమన్నా నీళ్ళు పోసి పెంచినా వాటినా? అవి పెరిగినాయి పెరిగినాయి, మాకు ఇప్పుడు అవసరమైనాయి కోసుకుంటున్నాము. ఏమంతా
అంటే మేము సహజ వనంలో కొల్ల కొడతామని అంటున్నారు మీరు భయం.
కొట్టేదే, దేన్నైనా కొట్టేదే. ఖచ్చితంగా చేస్తున్నాము, 100కి 200% చేస్తున్నాము, 10 రూపాయలు సంపాదించుకుంటున్నాము
మరి దానిలో భాగంగానే గనులను కూడా మీరు తవ్వుతూ పర్యావరణ.
అంతే. గనులు తవ్వేదే నీకు ప్రతి ఒక్కటి ముగ్గురు తవ్వేదే, అన్నీ తవ్వుతూ ఉంటాం. మంగంపేట కాడ చూడు ఏ విధంగా మేము సంపాదించుకుంటున్నాము. రైల్వే కోడూరు నియోజకవర్గం మంగంపేట దగ్గర బ్రహ్మాండంగా మా పార్టీ అధికారంలోకి వచ్చినాక మా కార్యకర్తలు కానించి తోలుకుంటున్నారు. బిల్లులే పత్రాలే ఏమిలే, మేము ఎవడికి చెప్తే వాడికి రాయి ఇచ్చేది.
మరి చివరగా పర్యావరణం అంటేనే నచ్చని జగన్ ఇప్పుడు ఇంటర్మీడియట్ పిల్లల పర్యావరణ పరీక్షను కూడా వాయిదా వేశారు.
వారిని ఇంటర్మీడియట్ చదివేమి వీళ్ళేమి ఎంబీబీఎస్ డాక్టర్లు కావాలంటారా? ఇంటర్మీడియట్ చదివే, ఇంటర్మీడియట్ అయిపోతే డిగ్రీ చదవరా, డిగ్రీ చదివితే ఎంబీఏ చదవరా, ఎంబీఏ చదివిన వాళ్ళు రాండి, మేము 2,50,000 మందికి ఉద్యోగాలు, ఇలా వాలంటీర్ ఉద్యోగాలా, వీళ్ళేం డాక్టర్లు అయినారు కొడుకులా, ఏమైనారు? మా దగ్గరికి వచ్చి 5,000కు పని చేస్తాంలా, ఒక్కొక్క మనిషి 50 ఇండ్లు పోయి చూసుకుంటున్నారు. ఏందంటే ఊరికే నువ్వు ఇట్లాంటి మాట్లాడకాక బే, ఇంకొకసారి నాకు ఎందుకు ఊరికే, నేను ముందుగానే కోపదారు మనిషిని, నువ్వు నాకు మళ్ళా ఇబ్బంది చేయకాకు. నమస్కారం.